కడపలో గోల్డ్ స్మగ్లర్లు రెచ్చిపోతున్నారు. మూడో కంటికి తెలియకుండా బంగారాన్ని తరలించేస్తున్నారు. వీటిపై నిఘా పెట్టిన పోలీసులు ఓ వ్యక్తి నుంచి భారీగా గోల్డుని స్వాధీనం చేసుకున్నారు. దేశ్ముఖ్ భరత్ రాజారావు అనే వ్యక్తి నుంచి ఏకంగా ఒక కిలో ఐదు వందల అరవై గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. దీని విలువ దాదాపు కోటి రూపాయల ఐదు లక్షలుంటుందని చెబుతున్నారు. బంగారు బిస్కెట్లను ఎవరికీ అనుమానం రాకుండా బ్యాగులో తరలిస్తూ నిందితుడు పోలీసులకు చిక్కాడు. ఓ వ్యక్తి నుంచి భారీగా గోల్డ్ని స్వాధీనం చేసుకున్నారు. దేశ్ముఖ్ భరత్ రాజారావు అనే వ్యక్తి నుంచి ఏకంగా ఒక కిలో ఐదు వందల అరవై గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ బంగారం విలువ దాదాపుగా కోటి రూపాయల ఐదు లక్షల వరకు ఉంటుందని చెబుతున్నారు. బంగారు బిస్కెట్లను ఎవ్వరికీ అనుమానం రాకుండా బ్యాగ్లో తరలిస్తుండగా నిందితుణ్ణి పోలీసులు పట్టుకున్నారు.